హలో అండి, welcome to Swathi kitchen. చక్కెర పారాను ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. కొన్ని టిప్స్ పాటిస్తే ఈ చక్కెర పారాలను ఈజీగా విరిగిపోకుండా తయారు చేసుకోవచ్చు. వీటి కోసం నేను ఇక్కడ 2 కప్పుల వరకు మైదా పిండిని తీసుకుంటున్నాను. ముందుగా మైదా పిండిని జల్లించుకొని తీసుకోవాలి. పక్కన పెట్టేసుకొని మిక్సీ జార్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు సుజీ రవ్వ, అరకప్పు వరకు చక్కెరను తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న చక్కెర పొడిని మనం జల్లించుకున్న మైదాలోకి యాడ్ చేసుకోవాలి. చిటికెడు ఉప్పు, పావు కప్పు వరకు నెయ్యిని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి అనేది మనం గట్టిగా పట్టుకుంటే ఉండకట్టాలి. ఇలా రాకపోతే మరి కొంచెం నెయ్యిని వేసుకొని మిక్స్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకుంటూ పిండిని గట్టి పిండి ముద్దలాగా మిక్స్ చేసుకోవాలి. లూజ్గా మిక్స్ చేసుకోవద్దు, shakkarpaara అనేది విరిగిపోతాయి అన్నమాట. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మీరు ఫ్లోర్ మీద కానీ చేసుకునేటట్లయితే మొత్తం ఒకేసారి రోల్ చేసుకోండి. నేను ఇక్కడ చపాతీ చెక్క మీద చేసుకుంటున్నాను కాబట్టి చిన్న చిన్న పిండి ముద్దలాగా చేసుకుంటున్నాను. ఇలా చపాతీలాగా ఇలా నెమ్మదిగా రోల్ చేసుకోవాలి. రోల్ చేసుకున్న తర్వాత సైడ్ ఉన్న ఎక్స్ట్రా మొత్తాన్ని కట్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. వీటిని కూడా మనం లాస్ట్లో చక్కెర పారల్లాగా కట్ చేసుకోవచ్చు. మరి లావుగా చేసుకోవద్దు, మరి సన్నగా ఉండొద్దు, మీడియంగా ఉంటే సరిపోతుంది. ఎందుకంటే ఆయిల్లో వేయగానే ఇవి పొంగుతాయి కాబట్టి మీడియం సైజ్ తోటి కట్ చేసుకోండి. ఈ థిక్నెస్ ఉంటే సరిపోతుంది. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇదే విధంగా మిగతా పిండిని మొత్తం ఇలాగే చేసుకొని ప్లేట్లోకి తీసుకొని వీటిని వెంటనే ఆయిల్లో వేసుకోకుండా 20 లేదా 25 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. వెంటనే ఆయిల్లో వేయడం వలన ఇవి విరిగిపోతాయి అన్నమాట. 25 నిమిషాల తర్వాత స్టవ్ మీద ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ అనేది బాగా వేడైన తర్వాత మీకు ఫ్రై చేసుకోవడానికి వీలుగా ఉండేన్ని వేసుకున్న వెంటనే లైట్ గోల్డ్ కలర్ వచ్చిన వెంటనే వీటిని తీసేసుకోవాలి. ఇవి ఆరిపోయిన వెంటనే కలర్ చేంజ్ అవుతాయి, అలాగే క్రిస్పీగా కూడా ఉంటాయి. ఎక్స్ట్రా పిండిని కూడా ఇదే విధంగా రోల్ చేసుకొని కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోండి. అంతే అండి, ఈ చక్కెర పారాని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. shakkarpaara అనేది విరిగిపోకుండా ఉండాలంటే చేసుకున్న వెంటనే ఆయిల్లో వేసుకోకూడదు. అలాగే ఆయిల్ అనేది వేడిగానే ఉండాలి. ఇలా ఉంటే చక్కెర పారాని చేసుకోవడం చాలా ఈజీ. ఈ రెసిపీ మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.